లోకల్ లీడర్తో ఖుల్లం ఖుల్లాకు ఈరోజు విచ్చేసిన అంతిరెడ్డి రాజిరెడ్డి అంటే గతంలో శతాబ్దాల నుండి కాంగ్రెస్ కరడుగట్టిన కాంగ్రెస్ నాయకుడిగా ఉండే, ఇప్పుడు తనకు లైబ్రరీ చైర్మన్గా వచ్చారు. నమస్కారం అండి. మీరు గతంలో ఒక టైంలో ఒక ఎమ్మెల్యే స్థాయిగా ఉండేవారు, కానీ ఇప్పుడు మీకు లైబ్రరీ చైర్మన్గా ఇచ్చారు. మరి ఎలా ఉంది? మీ బర్త్డే ఎక్కడ? మీ అంతిరెడ్డి రాజిరెడ్డి అంటే ఏంటి?
నేను నిజామాబాద్ రైతు కుటుంబం నుంచి వచ్చిన. మా ఫాదర్ కూడా ఒక రైతే. నిజామాబాద్ ప్రాపర్లో కోటిగల్లి నివాసిని నేను. అదేవిధంగా 92లో పొలిటికల్గా ఎంటర్ అయ్యాను. పొలిటికల్గా ఎంటర్ అవుతూ నిజామాబాద్ సొసైటీ చైర్మన్గా 92లో గెలవడం జరిగింది. అదేవిధంగా 95లో కూడా గెలవడం జరిగింది. 2018 వరకు కూడా నిజామాబాద్ సింగిల్ విండో చైర్మన్గా, 92 నుంచి 2013 వరకు కూడా సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా పనిచేయడం జరిగింది.
ఎందుకంటే మీకు వ్యవసాయదార కుటుంబం, లైబ్రరీ వేరు, అగ్రికల్చర్ వేరు. సొసైటీ గతంలో మీరు 15-20 ఇయర్స్ సొసైటీ చైర్మన్గా కూడా పనిచేసిన టైంలో ఉండే, అది ఎలా ఉంది ఇది?
అది పూర్తిగా వ్యవసాయానికి సంబంధించిన మ్యాటర్. ఎందుకంటే సొసైటీ అంటేనే వ్యవసాయం, వ్యవసాయం అంటేనే సొసైటీ. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు లైబ్రరీ అనేది విద్యార్థిని విద్యార్థులకు సంబంధించిన మ్యాటర్ కాబట్టి రాజకీయం వేరు, అగ్రికల్చర్ వేరు. ఇప్పుడు ఇది పూర్తిగా ఎడ్యుకేషన్కి సంబంధించిన మ్యాటర్ కాబట్టి దానికి దీనికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి.
ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాలు చేసేవారు ఇప్పుడు గతంలో, ఇప్పుడు చైర్మన్ ఇచ్చారు. చైర్మన్ ఎలా ఉంది మీకు? సంతృప్తికరంగా ఉన్నారా?
ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి 10 సంవత్సరాలు ప్రభుత్వం లేదు. ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దలు మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు జిల్లాలో నామినేటెడ్ పోస్టులు స్టార్ట్ అయినాయి కాబట్టి నీకు కూడా ఇది బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన చెప్పడము, ఆయన పెద్ద మనిషి, పెద్ద ఆయన కాబట్టి ఆయనను కాదనలేక ఇది కంపల్సరీ ఈ పదవి తీసుకోవడం జరిగింది.
అలాగే ఇప్పుడు మీరు లైబ్రరీ చైర్మన్గా వచ్చారు. లైబ్రరీ చైర్మన్గా ఏం ఆశిస్తున్నారు? ఎలా నిజామాబాద్ జిల్లాను ఎలా ఎడ్యుకేషన్లో ఎలా ఉంచాలా పిల్లలు?
నిజామాబాద్ జిల్లాలో 24 శాఖ గ్రంథాలయాలు ఉన్నాయి. అదేవిధంగా ఒక 12 విలేజ్ లైబ్రరీస్ ఉన్నాయి. ఇంతకుముందు ఏం జరిగింది నాకేం సబ్జెక్ట్ నాకు సంబంధం లేని మ్యాటర్. బట్ ప్రజెంట్ మట్టుకు నేను అక్టోబర్ 24 ఛార్జ్ తీసుకున్న ఈ రోజు వరకు 3 నెలలు అయిపోయింది. ప్రతి లైబ్రరీ కూడా విజిట్ చేయడం జరిగింది. శాఖ గ్రంథాలయాలు కానీ ఈ ఉన్న 24 లైబ్రరీలు కూడా తిరగడం జరిగింది. అదేవిధంగా వాటికి కావాల్సిన సదుపాయాలు కూడా ఎక్కడైనా ఏదైనా లేకుంటే బాల్కొండ వెళ్ళాను, కమ్మర్పల్లి వెళ్ళాను, వెల్పూర్ వెళ్ళాను, ఈ విధంగా బోధన్, ఆర్మూర్, ప్రతి వర్ని, ఈ విధంగా రుద్రూర్, ఈ విధంగా ప్రతి నందిపేట్ ప్రతిదీ తిరుగుతూ ఉన్నాను. అక్కడ కొన్ని పిల్లలు ప్రాబ్లం చెప్తా ఉన్నారు. వాటిని కూడా వెంటనే పరిష్కారం కొరకు మా స్టాఫ్కు చెప్పి ఇమీడియట్లీ పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాను.
మీ ఎడ్యుకేషన్ ఏంటి?
నాది డిగ్రీ, ఎడ్యుకేషన్ డిగ్రీ చేశాను నేను.
నిజామాబాద్లో చేశారా, ఎక్స్టర్నల్?
నిజామాబాద్లో చేశాను.
గిరిరాజ్ కాలేజ్?
లేదు, ఇంటర్మీడియట్ నిజామాబాద్ చేశాను, డిగ్రీ మధురమల్లి అప్లై చేశాను.
లైబ్రరీ చైర్మన్ అయిన తర్వాత, ఎందుకంటే మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండేవారు, ఎమ్మెల్యే చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడైతే లైబ్రరీ చైర్మన్గా కొనసాగుతా ఉన్నా. రేపు ఇన్ ఫ్యూచర్లో ఏదైనా అవకాశం వస్తే నా ప్లేస్లో ఎవరున్నా కాదన్నారు, నేను కూడా అదేవిధంగా అవకాశం వస్తే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
అలాగే నిజామాబాద్ జిల్లాలో ఎన్ని లైబ్రరీలు ఉన్నాయి?
నిజామాబాద్ జిల్లాలో 24 లైబ్రరీలు ఉన్నాయి. శాఖ గ్రంథాలయాలు 24 ఉన్నాయి. అదే విలేజ్ లైబ్రరీలో 12 ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే లైబ్రరీస్ ఉన్నాయి కానీ దానికి సరిపడే స్టాఫ్ లేదు. 53 మంది స్టాఫ్ ఉండాల్సిన పరిస్థితి. ఈరోజు 12, 15 మంది రెగ్యులర్ స్టాఫ్ ఉన్నారు, 8 మంది అవుట్సోర్సింగ్ ఉన్నారు, డైలీ వేజెస్ ఒక నలుగురు ఉన్నారు.
ఇప్పుడు కొత్తగా అపాయింట్మెంట్ ఏమైనా చేసుకుంటారా?
కొత్తగా అంటే సీఎం గారికి రిప్రజెంటేషన్ మొన్న అన్ని జిల్లాల చైర్మన్లను కలిసి మీటింగ్ పెట్టాము. హైదరాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు రిప్రజెంట్ చేశాము, మాకు స్టాఫ్ లేదు, మాకు తగిన స్టాఫ్ ఇవ్వాలని చెప్పేసి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది.
3 మంత్స్ కిందనే మీరు సెంట్రల్ లైబ్రరీ చైర్మన్గా ఎన్నికయ్యారు. ఎలా ఉంది? అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా వచ్చిందా?
తేడా అంటే శ్రద్ధ, ఇప్పుడు నేను పర్టికులర్గా ప్రతిదీ విజిట్ చేస్తున్నా కాబట్టి అక్కడ ఏదో చేయాలనే ఆలోచనతో ఉన్నా.
కాబట్టి ప్రతిదీ కూడా ఇప్పుడు సుమారు నాకు తెలిసి ఆర్మూర్ లైబ్రరీ బిల్డింగ్ 50% అంటే స్లాబ్ వేసి ఆపేసారు. అదేవిధంగా నవీపేట లైబ్రరీ కూడా స్లాబ్ వేసి ఆపేసారు. అంటే ఎస్టిమేట్ చేసిర్రు, శాంక్షన్ ఇచ్చిర్రు, కానీ డబ్బులు లేవు. అదేవిధంగా రెంజల్ లైబ్రరీ కూడా కింద భూనాది వరకే ఆపేసారు. దానికి నేను వచ్చినాక 1 మంత్కే విజిట్ చేసినప్పుడు తెలిసింది ఏంటంటే, ఎందుకు ఆపిర్రు అని అంటే స్టాఫ్ సెక్రటరీని అడిగితే, సార్ డబ్బులు అప్పుడు శాంక్షన్ ఇచ్చారు కానీ డబ్బులు ఇవ్వలేదు, ఇది మీరు ప్రపోజల్ చేసి హైదరాబాద్ లెవెల్లో తీసుకొస్తే బాగుంటుందంటే నేను పర్టికులర్గా హైదరాబాద్ వెళ్ళి ఆర్మూర్కు 42 లక్షలు, నవీపేటకు 30 లక్షలు, రెంజల్ 30 లక్షలు శాంక్షన్ కూడా తీసుకొచ్చిన. వాళ్ళకు ఆర్మూర్ 20 ఫస్ట్ ఫేజ్లో 12 లక్షలు ఇచ్చేసిన, మొన్న 4 డేస్ బ్యాక్ 14 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నవీపేట కూడా 12 లక్షలు ఇచ్చిన, రెంజల్ కూడా 12 లక్షలు 11 లక్షలు ఇచ్చిన. ఇప్పటికీ వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసారు. రెంజల్ది ఏం లేకుండే ఇప్పుడు స్లాబ్ కూడా అయిపోయింది.
ఇప్పుడు మీరే అంటున్నారు సిబ్బంది లేదు అని, అలాగనే మీ బిల్డింగ్ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయని చెప్పి అంటున్నారు. మరి నిజామాబాద్ జిల్లాలో చాలామంది ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు, చాలామంది కూడా లైబ్రరీలో చదివే విద్యార్థులు ఉన్నారు. వారికి ఎలాంటి ఎంకరేజ్మెంట్ ఇస్తారు?
ఇప్పుడు ఉన్న బిల్డింగ్ను దాన్ని వాడుకొని వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అన్నీ చేస్తున్నాము ప్రజెంట్. ఎందుకంటే సుమారు 500 నుంచి 600 మంది, 700 మంది పిల్లలు వస్తారు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. టోటల్గా రీడర్స్, పేపర్ చదవడానికి కూడా సీనియర్ సిటిజన్స్ వస్తారు, చాలామంది వస్తారు. సరిపోతలేదు ప్లేసు. దాన్ని దృష్టిలో పెట్టుకొని సీఎం గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. పక్కకున్న DO office స్థలము కూడా ఇప్పుడు మాకు బిల్డింగ్ ఇచ్చారు. దాంట్లో కూడా పిల్లలు ఒక సుమారు 60-70 మంది పిల్లలు చదువుకుంటున్నారు. దాన్ని కూడా రిపేర్ చేసి ప్రజెంట్ నడిపిస్తున్నాము. అయితే పక్కకున్న జాగా కూడా కావాలని రిప్రజెంటేషన్ త్రూ కలెక్టర్ ద్వారా సీఎం గారికి రిప్రజెంటేషన్ పోయింది. అక్కడ సీఎం ఆఫీస్లో కూడా మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు చీఫ్ సెక్రటరీకి చెప్పడం జరిగింది. అదేవిధంగా మా బోధన్ ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు కూడా ఆయన లెటర్ ప్యాడ్ మీద సీఎం గారికి ఈ జాగా అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన కూడా లెటర్ పెట్టడం జరిగింది.
ఈ రోజుల్లో <clears throat> Nizamabad జిల్లాలో అధునాతన టెక్నాలజీ విద్యార్థులు ఉన్నారు ఇక్కడ. గతంలో లైబ్రరీ తరఫున ఇంటర్నెట్ అవి ఇవి సౌకర్యాలు కల్పించేవారు, కానీ ఇప్పుడు ఏవి కల్పిస్తలేరు అని చెప్పి ప్రచారం జరుగుతుంది. దానికి మీరు ఏం జవాబిస్తారు?
ఇంటర్నెట్ అనేది ప్రతి జాగాల ఇప్పుడు నిజామాబాద్ అయితే ఉంది, ఆర్మూర్ ఉంది. నెట్ అనేది ప్రతి జాగాలో ఇస్తున్నాము. ఇప్పుడు ఆర్మూర్ ఉంది, బోధన్ ఉంది, బాల్కొండ ఉంది, వెల్పూర్ ఉంది. నేను ఎక్కడ పోయినా పిల్లలు అడిగి వర్ని ఉంది, ఎక్కడ అడిగినా అవన్నీ వైఫై ఇస్తూ ఉన్నాం ప్రజెంట్. నెక్స్ట్ ఫ్యూచర్లో ఏంటంటే కొత్త బిల్డింగ్ కడదామనే ఆలోచనలో ఉన్నాం కాబట్టి డిజిటల్ లైబ్రరీ కూడా కట్టాలనే ఆలోచనలు, డిజిటల్ లైబ్రరీ కూడా దాని కొరకు మాకు జాగిచ్చినట్టయితే, ప్రభుత్వం జాగిచ్చినట్టయితే డిజిటల్ లైబ్రరీ కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తాము.
గతంలో మాజీ ఎంపీ అక్కడ విద్యార్థులకు భోజనాలు పెట్టేది, కానీ ఇప్పుడు బంద్ చేసిండ్రు, విద్యార్థులకు కష్టమవుతుందని చెప్పి అంటున్నారు. కానీ దానికి మీరు ఏమన్నా విద్యార్థులకు భోజన సౌకర్యాలు కల్పించే అవకాశాలు ఉన్నాయా?
మాజీ ఎంపీ ఎప్పుడు పెట్టిందో నాకు తెలియదు, అంటున్నారు, అది నాకు కరెక్ట్ క్లారిటీ లేదు. కానీ నేను వచ్చిన 15 రోజులకే పిల్లలు అడగడం, అప్పుడు డిఎస్సీలో గ్రూప్ 4 ఎగ్జామ్స్ ఉండే, వాళ్ళు అడిగారు, సార్ మాకు ఏదైనా భోజనం అరేంజ్ చేస్తే మేము పొద్దున వస్తున్నాము, సాయంత్రం 10 గంటల అనుకుంటున్నాము, మధ్యాహ్నం భోజనం కావాలి అంటే, అప్పుడు దాతలే ఆఫీస్ నుంచి పెట్టడానికి వీల్లేదు కాబట్టి కాంట్రిబ్యూషన్ నిజామాబాద్ లోకల్ ఎమ్మెల్యేతో కాంట్రిబ్యూట్ చేస్తే ఒక 1 మంత్ పెట్టాడు. ఈరోజు ఆల్ఫోర్స్ చైర్మన్ నరేందర్ రెడ్డి గారు ఆ రోజు ఎందుకో నిజామాబాద్ వచ్చిండు. ఆయన తిరుగుతూ 4 మంత్స్ నుంచి ఆయన క్యాంపెయినింగ్లా, అంటే నాకు ఎట్లాగైనా టికెట్ వస్తుంది అనే ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నాడు. ఆయన వస్తే ఆయన కూడా చెప్తే ఆయన కూడా 1 మంత్ ఏదైతే గ్రూప్ 4 ఎగ్జామ్ అయ్యే వరకు ఆ 2 మంత్స్ కంటిన్యూ చేసి భోజనాలు పెట్టడం జరిగింది.
చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తీసుకున్న తర్వాత మళ్ళీ చైర్మన్ గారితో చర్చించుకుందాం. కొన్ని గ్రంథాలయాలు అనుసంధానంగా గ్రామీణ స్థాయిలో ఉండేటివి, అవి మొత్తంగా మరుగుపడుతున్నాయని చెప్పి అంటున్నారు. ఇప్పుడు మీరేమన్నా కొత్త చేస్తారా?
మరుగుపడటం అనేది ఏం లేదు, కానీ కొత్త గ్రంథాలయాలు అంటే శాఖ లైబ్రరీస్ అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా నేను ఈరోజు మొన్ననే 1 వీక్ బ్యాక్ జైతాపూర్ వెళ్ళడం జరిగింది. జైతాపూర్ విలేజర్స్ కూడా మా మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనకు అడిగినారు వాళ్ళు విలేజర్స్, సార్ మాకు ఇది కావాలా లైబ్రరీ, ఇప్పటిదాకా లేదు కానీ ఇప్పుడు బాగుంటుంది అంటే ఆయన అడిగిండు, రాజిరెడ్డి ఏమైనా చేయగలుగుతాం అంటే 100% చేద్దామన్నాము. వాళ్ళకి లైబ్రరీ బహుశా మొన్న 1 వీక్ 4-5 రోజుల కింద స్టార్ట్ అయిపోయింది. అదే విధంగా న్యాలేశ్వర్ వెళ్ళినాము. న్యాలేశ్వర్ కూడా సార్తోని నేను వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా క్వశ్చన్ చేసారు, సార్ మాకు కూడా లైబ్రరీ కావాలంటే అది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా సుద్దాపల్లి అయితే 2 మంత్స్ బ్యాక్ సుద్దాపల్లిలో విలేజర్స్ వచ్చి నాకు అడిగారు. అడిగితే ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది నాకు, సుద్దాపల్లి కూడా బాగానే చేస్తే బాగుంటుంది అంటే సుద్దాపల్లి కూడా 2 మంత్స్ బ్యాక్ అక్కడ సుద్దాపల్లి ఏరియాలో ఒక సుమారు 10-15 విలేజ్లు ఉంటాయి. అక్కడ కూడా స్కూల్ బిల్డింగ్ ఇచ్చారు. అక్కడ కూడా మేము ఫర్నిచర్ ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా చాలా ఎంకరేజ్మెంట్, అంటే పిల్లలు చాలామంది వస్తున్నారు. దాంతో ఎమ్మెల్యే గారు ఇంట్రెస్ట్ ఉన్నారు భూపతి రెడ్డి గారు కాబట్టి అక్కడ కూడా చేయడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా భూపతి రెడ్డి గారు రూరల్ ఎమ్మెల్యే గారు ఇందల్వాయి కూడా అడగడం జరిగింది. ఇందల్వాయి కూడా ప్రపోజల్ చేసినాము.
ఇందల్వాయి, మోపాల్ రెండు కూడా ప్రపోజల్ చేసినాము. మోపాల్లో కూడా స్కూల్ బిల్డింగ్ ఏదో కన్ఫర్మ్ అయిందని చెప్తున్నారు. అది ఒకవేళ స్టార్ట్ అయితే అది కూడా క్లియర్గా ఇచ్చేస్తాం. అది కాకుండా మొన్న 1 మంత్ బ్యాక్ నేను బోధన్ ఎమ్మెల్యే గారు కలెక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను సార్కి చెప్పాను, ఎమ్మెల్యే గారికి, సార్ ఇట్లా నాకు నందిపేట ఒకటి, పోచంపాడు ఒకటి, సిరికొండ ఒకటి ప్లేస్ కావాలి అని చెప్తే సార్ వెంటనే కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు చెప్తే కలెక్టర్ గారు కూడా స్పందించి ఇమీడియట్లీ మాకు జాగా అలాట్మెంట్ కొరకు ఆర్డీఓ గారికి రాసి ఆర్డీఓ గారు కూడా మాకు చెప్పడము, నేను పోయి విజిట్ చేసి వచ్చిన, దాన్ని కూడా మరి పరిశీలిస్తున్నాం, దాన్ని కూడా శాంక్షన్ కొరకు పెడతాం.
అలాగే ఈ రోజుల్లో పిల్లలు పుస్తకాలు మర్చిపోతున్నారు. అంటే లైబ్రరీ అంటేనే తెలుస్తలేదు పిల్లలకు. మరి స్కూళ్ళలో మీరు తిరిగి లైబ్రరీ కంపల్సరీ ఉండాలని చెప్పి మేనేజ్మెంట్లకు చెప్పే అవకాశాలు ఏమున్నాయి?
ఇప్పటి వరకు చాలా విలేజ్లలో ఇప్పుడు విలేజ్ లైబ్రరీలు నడుస్తున్నాయి. అక్కడ విలేజ్లలో విలేజ్ కమిటీస్ ఉంటాయి, సర్పంచ్ ఉంటాడు, విలేజ్ కమిటీ ఉంటుంది, వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఏరుగట్ల ఉంది, ఏరుగట్ల 20 మంది వచ్చారు నా దగ్గరికి, అన్న మీరు కావాలంటే సునీల్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. నేను ప్రజెంట్ 2 సార్లు విజిట్ చేసిన, విజిట్ చేసి అక్కడ దండోరా వేయించినాం విలేజ్లలో. అంటే
ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో మరీ స్పెషల్లీ లైబ్రరీలో చదివిస్తున్నారు, కానీ గవర్నమెంట్ స్కూల్లో లైబ్రరీ కాదు పుస్తకాలు కూడా ఉండడం లేదు. ఏమైనా దాని మీద మీరు?
ఇప్పుడు ప్రజెంట్ మాకున్న లైబ్రరీలలో ఎవరు అడిగినా వాళ్ళకు ఇప్పుడు రీసెంట్లీ 2 డేస్ బ్యాక్, నిన్ననే 2 డేస్ కూడా కాదు, నిన్న సాయంత్రమే నాకు లెటర్ పెట్టారు, బోరియం డిఎస్సి కావాల్సిన కొత్త బుక్స్ కావాలంటే ఈరోజు ఆర్డర్ ఇచ్చాను, రేపు ఎల్లుండో వాళ్ళకు ఏమాత్రము పిల్లలకు కష్టం కలగకుండా ప్రతి ఈరోజు ఐఏఎస్ ఐపీఎస్ రాసే వాళ్ళకు కూడా వాళ్ళకి కావాల్సిన బుక్స్ నేను సదుపాయము అంటే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కొరకు వాళ్ళు ఏది అడిగినా ఖచ్చితంగా నేను చేస్తానని చెప్తా ఉన్నాను. పిల్లలు కూడా అదేవిధంగా కష్టపడి ముందుకొచ్చి ప్రతి విలేజ్లో, ఇక నిజామాబాద్ సెంట్రల్ లైబ్రరీలో కాకుండా ప్రతి మండల్లో మాకున్న లైబ్రరీలలో ప్రతి జాగాలో కూడా ఎంకరేజ్మెంట్ పేరెంట్స్ కూడా చెప్పాలి, విలేజర్స్ కూడా చెప్పి వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేసినట్టయితే బాగుంటుంది. విలేజర్స్ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ప్రతి విలేజ్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా లైబ్రరీ ఉంది కాబట్టి దయచేసి విలేజర్స్ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మీరు అందరు పంపించినట్టయితే అక్కడ ఏది కావాలన్నా నేను పిల్లలకు వైఫై కావాలంటే వైఫై కానీ పుస్తకాలు కావాలన్నా నాకు చెప్పిన 24 అవర్స్ are 48 అవర్స్లో పూర్తిగా వాళ్ళకి అన్ని సదుపాయాలు చేస్తానని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే మీరే అంటున్నారు వైఫై ఇస్తున్నాము, కానీ ఈ రోజుల్లో పోటీతత్వం ఉన్నది కాబట్టి అభ్యర్థులకు సిస్టమ్స్ ఇస్తే బాగుంటుందని చెప్పి వారు కోరుతున్నారు. మీరేమంటారు?
సిస్టమ్స్ అంటే ఇప్పుడు పాత బిల్డింగ్లు అన్నీ, ఇప్పుడు కొత్త బిల్డింగ్ ఏదైతే మేము ప్రపోజల్ చేస్తున్నామో కొత్త బిల్డింగ్ వచ్చినప్పుడు కంపల్సరీ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కూడా ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ నేను ఆఫీస్లో కూర్చున్నా. నామినల్ అంటే ఒక 15 నుంచి 20 పెడితే ఎలా ఉంటుంది అనేది ప్రపోజల్ ఇప్పుడే సెక్రటరీ గారికి చెప్పాను. మినిమం ఒక 20 పెడితే బాగుంటుందా అనే ఆలోచనతో ఉన్నాము. అది కూడా డిస్కస్ చేస్తున్నా. ఒకవేళ అవకాశం ఉంటే ఫస్ట్ పాత బిల్డింగ్లే స్టార్ట్ చేసి చూద్దామని అనుకుంటున్నాము. డిజిటల్ లైబ్రరీ చేద్దామని ఆలోచన ఉన్నా. కొత్త బిల్డింగ్ వస్తే టోటల్ డిజిటలైజేషన్ చేద్దామని ఆలోచన నిజామాబాద్.
వస్తే అంటే మీరు దాని ప్రపోజల్ ఏమైనా పెట్టారా?
ప్రపోజల్ పెట్టినా నేను ఆల్రెడీ కొత్త బిల్డింగ్ కొరకు ప్రపోజల్ పెట్టినా. కొత్త బిల్డింగ్ ప్రపోజల్ వస్తే ఫండ్స్ కూడా ముఖ్యంగా నేను రిక్వెస్ట్ చేసేది అంటే మున్సిపల్ కమిషనర్స్కు, డిపిఓ గారికి దయచేసి సుమారు 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి సంవత్సరంకు 2 కోట్లైనా 10 కోట్ల రూపాయల వరకు మాకు సెస్ పైసలు రావాలా. ఆ సెస్ పైసలు పెండింగ్లో ఉన్నాయి. మీరు పిల్లలను దృష్టిలో పెట్టుకొని మీరు ప్రెషర్ చేసినట్టయితే ఖచ్చితంగా ఆ డబ్బులు మాకు వస్తాయి. ఆ డబ్బులు వస్తే కొత్త బిల్డింగ్ కట్టి ఇంటర్నెట్ కానీ ప్రతిదీ మేము సదుపాయం పిల్లల కొరకే మేము రిక్వెస్ట్ చేసేది కూడా నా కొరకు కాదు, పిల్లల కొరకు. కాబట్టి మీరు కలెక్టర్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి, డిపిఓ గారు, ప్రతి విలేజ్ సెక్రటరీ. ఈరోజు గ్రామ పంచాయతీ సర్పంచ్ లేరు కాబట్టి village secretary, municipal commissioners, municipality అయిపోయింది కాబట్టి కమిషనర్స్ మాకు వచ్చేసేసే మేము అడిగేది మాకు కలెక్షన్ అయిన సెస్లోకి వెళ్ళి సుమారు 10 కోట్ల వరకు రావాలి కాబట్టి కనీసం 50% సెస్ ఇచ్చినా కొత్త బిల్డింగ్ కట్టే అవకాశం ఉంది కాబట్టి కడదామని ప్రపోజల్ పెట్టాము. అది దయచేసి మీరు అందరూ కొద్దిగా దయచేసి పిల్లలను దృష్టిలో పెట్టుకొని సెస్ మాకు ఇచ్చినట్టయితే బాగుంటుందని మీ ద్వారా వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్నాను.
అలాగే ఇప్పుడు digital camera, sorry, digital systems, digital library అన్నీ అంటున్నారు, కానీ ఏం చేస్తలేరు ఈ గవర్నమెంట్ అని చెప్పి అభ్యర్థులు వాపోతున్నారు.
నేను వచ్చి 3 నెలలు అయింది. నేను ఛార్జ్ తీసుకొని 3 నెలలు అయింది. నాకు వాళ్ళు వైఫైలే అడిగినారు ఇప్పటివరకు. డిజిటల్ లైబ్రరీ గురించి టాపిక్ కూడా రాలే ఎక్కడ. కానీ డిజిటల్ లైబ్రరీ చేద్దామనే ఆలోచనలు ఉన్నా ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకున్నా ప్రభుత్వం మాకు సెస్ పైసలు ఇస్తే చాలు, మాకు వచ్చే సెస్ కలెక్షన్ వస్తే మేము పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మాకు సుమారు 10 కోట్ల రూపాయలు సెస్ కలెక్షన్ రావాలా, ప్రభుత్వాన్ని అడగాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా ఈ పిల్లల పైసలే. ఓ ఇల్లు కట్టుకున్నారో ప్లాట్ కొనుక్కున్నారో వాళ్ళు ఇచ్చిన డబ్బులే కాబట్టి నేను ఆఫీసర్స్ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా, మా డబ్బులు మాకు ఇస్తే ఆ డబ్బులతోనే పిల్లల భవిష్యత్తు కొరకు నేను ఇది రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఆ డబ్బులు ఇచ్చినట్టయితే కంపల్సరీ డిజిటల్ లైబ్రరీ నా పీరియడ్ లోపల కంపల్సరీ బిల్డింగ్ కట్టి డిజిటల్ లైబ్రరీ చేయడానికి సిద్ధంగా ఉన్నా.
రానున్న రోజుల్లో లైబ్రరీ వ్యవస్థ ఉంటుంది అనుకుంటున్నారా? మీ అభిప్రాయం?
100% ఉంటుంది. ఇంకా దాన్ని చాలా ఇంప్రూవ్ చేస్తాము. నిజామాబాద్ జిల్లాలో ఎన్ని కొత్త మండలాలు వచ్చినా ప్రతి మండలంలో కూడా బిల్డింగ్ కడతా, ప్రతి మండలంలో కూడా వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అన్నీ చేస్తా అని చెప్పేస్తున్నాం మీ ద్వారా.
మీ హయాంలో, మీ టర్ములో ఒక చెదరని ముద్ర వేసుకొని మంచి లైబ్రరీ తయారు చేయాలని ఎలా అనుకుంటున్నారు?
నేనైతే ఒక్కటే, నేనున్న సమయంలో నాకున్న అవకాశం ఉంది కాబట్టి DO office స్థలం ఇచ్చినట్టయితే ఖచ్చితంగా మాకు ఇప్పుడు ఫండ్స్ ఉన్నాయి, మాకేం తక్కువ లేవు ఫండ్స్. ఈరోజు కూడా సుమారు 4-5 కోట్ల రూపాయలు నా దగ్గర ఉన్నాయి. ప్లేస్ అలాట్మెంట్ అవడే ఆలస్యము. ప్లేస్ అలాట్మెంట్ సీఎం గారి దగ్గర ఉంది. దానికి ఎందుకంటే మా సుదర్శన్ రెడ్డి గారు కూడా లెటర్ పెట్టడం జరిగింది సీఎం గారికి. అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు కూడా ప్రిన్సిపల్ సెక్రటరీకి చెప్పడం జరిగింది. అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ఉన్నాడు, ఆయనతో కూడా మాట డిస్కస్ చేసి వాళ్ళందరితో ప్రెషర్ చేయించి నాకు అలాట్మెంట్ జాగానే కావాల్సింది, డబ్బులు నా దగ్గర ఉన్నాయి కాబట్టి ప్రెషర్ గవర్నమెంట్ మీద పడకుండా ఇంకా నాకు రావాల్సింది 10 కోట్ల రూపాయలు సెస్ పైసలు రావాలి కాబట్టి బిల్డింగ్ కట్టి వాళ్ళకి కావాల్సిన పిల్లలకు కావాల్సిన అన్ని సదుపాయాలు చేస్తానని నేనున్న పీరియడ్లో కంప్లీట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నాను.
మీరు నిజామాబాద్ అభ్యర్థులు కానీ లైబ్రరీకి వచ్చే అభ్యర్థులకు, విద్యార్థులకు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు?
చెప్తున్నా, ఇప్పుడు ఒక్కటే నేను చేసేది, పిల్లలకు ఎవరు వచ్చినా ఈ రోజు వరకు ఎలాంటి తక్కువ లేకుండా బుక్స్ కానీ వాళ్ళకి కావాల్సిన ప్రతిదీ వాటర్ కానీ. ఇప్పుడు రీసెంట్లీ నేను ఒకటి చెప్తా, 2009 బ్యాచ్కి సంబంధించిన ఆ రోజు సబ్ ఇన్స్పెక్టర్గా జాయిన్ అయ్యారు. మన జిల్లాకు సంబంధించి 38 మంది ఆఫీసర్లు ఆ రోజు జాయిన్ అయ్యారు. నేను చార్జ్ తీసుకున్నాక 15-20 రోజులు ఫోన్ చేసిర్రు, అన్న మీరు ఎక్కడ ఉంటారు అని అంటే నిజామాబాద్ ఉంటా అంటే వాళ్ళు వచ్చిర్రు. డిస్కస్ చేస్తే 20 డేస్ బ్యాక్ సుమారు 15 రోజుల కింద వాటర్ కూలర్స్ ఒకటి 120 లీటర్స్, ఒకటి 80 లీటర్స్, అదేవిధంగా ప్యాడ్స్, కుర్చీలు సుమారు 2 లక్షల వర్త్. వాళ్ళు ఎక్కడనో ఉంటుర్రు కానీ ఇక్కడ మన జిల్లాలో చేసేది ఐదుగురే జాబ్, కానీ మిగతా వాళ్ళందరూ కూడా హైదరాబాద్ చుట్టుపక్కల చేస్తున్నారు. వాళ్ళు కూడా ప్రోత్సహించి పిల్లలకు కూడా అందరితో ఒక 100-150 మంది పిల్లల్ని కూర్చోబెట్టి మేము కూడా కష్టపడే వచ్చినాం, మేము ఇదే విధంగా మేము రైతు కుటుంబంకి వెళ్ళి వచ్చినాం, కష్టపడి వచ్చినాము, మీరు కూడా కష్టపడి రేపు ఉద్యోగాలు సంపాదించాలా, మేము ఇచ్చింది గొప్పతనం కాదు అనే ఆలోచనతో వాళ్ళు పిల్లలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
లైబ్రరీ నిధులు పక్కదారి పడుతున్నాయని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి, దాన్ని మీద మీరేమంటారు?
లైబ్రరీలో ఇప్పటివరకు ఏం జరిగింది నాకు తెలియదు, కానీ లైబ్రరీ నిధులు కాదు, లైబ్రరీలోకి వెళ్ళి 10 పైసలు కూడా బయట పోవడానికి వీల్లేదు. ఎందుకనంటే ఇంతకుముందు స్టాఫ్ ఏ విధంగా ఉన్నారో నాకు తెలియదు, కానీ మీరు ప్రెస్ ద్వారా మీకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, నా క్వశ్చన్ ఎప్పుడైతే చేస్తున్నారో మీరు ఇంతకుముందు ఏ విధంగా ఉంది లైబ్రరీ, ఈ రోజు స్టాఫ్ ఏ విధంగా పనిచేస్తున్నారు మీరు తెలుసుకుంటే బాగుంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను.
Thank you Antireddy Rajireddy గారు, చాలా ధన్యవాదాలు. ఎందుకంటే నిజామాబాద్ జిల్లాలో 24 లైబ్రరీలు ఉన్నాయి, దాంతోపాటు విలేజ్లో 12 లైబ్రరీలు ఉన్నాయి. ఉపాధిని కూడా, నిరుద్యోగ ఉపాధిని కూడా కల్పించబోతున్నాము. అలాగనే నిజామాబాద్ జిల్లాలో డిజిటల్ లైబ్రరీని కూడా అందిస్తామని చెప్పి అంటున్నారు.
ఇంకొకటి ఏంటంటే, ముఖ్యంగా నేను మీ ప్రెస్ ద్వారా ప్రతి స్టూడెంట్కు, విద్యార్థిని విద్యార్థులకు, వాళ్ళ పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, పిల్లలను చైతన్యవంతం చేయాలనుకుంటే మీరు ప్రోత్సహించాలి, పేరెంట్స్ అందరు ప్రోత్సహించాలి. అదే పిల్లలకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకు అన్ని విధాలా నేను సదుపాయం చేస్తున్నా, మీకు ఏది లేకున్నా నేను ఇస్తున్నా కాబట్టి మీరు ఏదో తూతు మంత్రంగా ఇక్కడికి వచ్చి చదువుతున్నామని కాకుండా మంచిగా చదువుకొని పోటీ పరీక్షల్లో ఎగ్జామ్ రాస్తూ పాస్ అయ్యి మేము ఉద్యోగం సంపాదించడమని నా ముందుకు వచ్చినప్పుడే నేను సాటిస్ఫై అవుతానని మీ ద్వారా తెలియజేస్తాను.
Thank you Rajareddy గారు. నిజామాబాద్ జిల్లాలో 24 లైబ్రరీలు ఉన్నాయని, అలాగనే 12 లైబ్రరీలు విలేజ్లలో ఉన్నాయని చెప్పి, మీరు పోటీ పరీక్షల్లో ఫలితాలను దక్కించుకుంటేనే మా జిల్లాకు పేరు వస్తుంది, రాష్ట్రానికి పేరు వస్తుంది, నాకు పేరు వస్తుందని చెప్పి తన అభిప్రాయం తెలిపారు. అలాగే నిజామాబాద్ జిల్లాలో డిజిటల్ లైబ్రరీని కూడా మా సుదర్శన్ రెడ్డి సహకరిస్తారని చెప్పి వాగ్దానం చేశారని చెప్పి అంటున్నారు. Thank you, ధన్యవాదాలు.